ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అమ్మవారి దయ వలన మీ కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మంకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక రోజు అమ్మవారు అమ్మ మాటగా నా నోట ఏమి పలికించబోతున్నారు అంటే, బిడ్డ కోరిక తీరలేనిది ఎంతో కోపంగా ఉన్నావు, నీకోసం నేను విజయవాడ దుర్గమ్మనే వచ్చానమ్మా, నీకోసం గుడ్ న్యూస్ని తీసుకొచ్చాను. ఇది ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే వినాలి తల్లి. నీ కంటపడిన ముప్పై నిమిషాల్లో నువ్వు విని తీరితే గనక నువ్వు చక్కగా మంచి గొప్ప శుభవార్తను విన వింటావు. జాగ్రత్త, నిర్లక్ష్యం అసలే చేయకు బిడ్డ, అశ్రద్ధతో ఉండకమ్మా. ఎందుకంటే సాక్షాత్తు దుర్గమ్మనే విజయవాడ నుంచి వచ్చాను, నీకోసమే తరలి వచ్చాను, కదలి వచ్చాను. నీ కోరిక తీరలేదని బాధతోనూ కోపంతోనూ ఉన్నావు కదూ, అందుకేనమ్మా నీకోసం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు శుభవార్తలు తీసుకొచ్చి నీ దోసిట్లో ఈ శుక్రవారం రోజున పోయబోతున్నాను. అందుకే జాగ్రత్తగా విను, ఏం చెప్తున్నానో, ఈ శుభవార్తలు నీకు ఎందుకు అందించబోతున్నానో ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే బిడ్డ. ఎందుకో తెలుసా? సాక్షాత్తు దుర్గమ్మ నీ దగ్గరికి రావడం అంటే మాటలా తల్లి. ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటే ఆ అదృష్టం నీకు దక్కింది. కనుక ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు అమ్మా అని అమ్మవారైతే హెచ్చరిస్తున్నారు. ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఎంతలా ఎందుకు చెప్తున్నారు? ఇంతకీ సాక్షాత్తు అమ్మవారే ఐదు పెద్ద గుడ్ న్యూస్లతో మన ముందుకు ఎందుకు వచ్చారు? ఆ గుడ్ న్యూస్లు ఏంటి? నిజంగా ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఇలాంటి ఒక శుభవార్త మన చెవిని పడుతుందండి. మరి ఇంతమంది అమ్మ బిడ్డలు ఉండగా, ఇంతమంది అమ్మకు వీడియోల రూపంలో కానీ, అంటే మన కంట పడింది అంటే, మన దాకా వచ్చింది, మన వరకు చేరింది అంటే దాని అర్థం ఏంటండి? మన కోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం కాదు, మనకు అనిపించడం అని కాదు. అయితే సందేశం దాని అర్థం మిగతా వారి కంట ఎందుకు పడలేదండి అంటే అది మరి మన వారి కోసం కాదు, ఇది మన కోసం మాత్రమే. ఎటువంటి పరిస్థితులను నిర్లక్ష్యం చేయకుండా అమ్మవారి సందేశాన్ని, శుభవార్తలను అందుకుని మనం గనక మన భవిష్యత్తును మార్చుకున్నాము అంటే ఎంతో అద్భుతంగా ఉంటుందని అమ్మవారు ఇచ్చిన సందేశాలను మనం అందుకుని అలా నడుచుకుంటూ అమ్మవారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోదామండి. అంటే కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా అంతటితో అంతమైపోతాయి ఫ్రెండ్స్. కనుక అమ్మవారి నీ ప్రతి ఒక్కరూ మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఆ శుభవార్తలు ఏంటిది అన్నది తెలుసుకుందాం. అలాగే కొన్ని మార్పులు చేర్పులు అయితే తప్పు దిద్దుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
అమ్మవారు ఈరోజు మనకు ఇంకా కూడా ఈ వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇచ్చేయండి అండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ నాకు అందివ్వండి. చాలామంది అంటూ ఉన్నారు, అక్క మాకు వన్ వీక్లోనే మేము వీడియోస్ చూస్తూ మొదలుపెట్టిన తర్వాత మాకు ఎంతో మార్పు మా జీవితంలో కనిపించింది అక్క అని కామెంట్ పెడితే నాకు ఎంతో ముచ్చటేసింది. నిజంగా అలాగా ఒకవేళ జరిగినా కూడా ఈరోజు సిన్సియర్గా ఎవరండి ఒప్పుకుంటున్నారు? ఏదో లేక ఆకతీయంగా జరిగిపోయింది అని చెప్పి అంటూ అనుకుంటున్నారే కానీ నిజంగా అంటే వాళ్ళు ఎంతో ఇదిగా నిబద్ధతగా మనకి షేర్ చేశారు ఫ్రెండ్స్. నాకు అందుకు సంతోషం అనిపించింది. అమ్మవారు మనకు ఎటువంటి సమస్యలను చిటికలు పరిష్కరించడంలో మనకు సహాయం చేస్తారని నాకు తెలుసు. అయితే దాన్ని ఒప్పుకోవడం, నేరుగా మన కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అనేది నాకు మంచిగా అనిపించింది. అలా ప్రతి ఒక్కరూ కూడా మీకు జరిగిన అద్భుతాలను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు తెలియజేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మనందరి గురించి అమ్మవారికి తప్పకుండా పూజ అయితే చేయించుతాను. అర్చన ద్వారా అమ్మవారు మనకు పరిష్కారం అనేది చేయించుతారు. ఖచ్చితంగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ సందేశాన్ని విని దానిలో ఉన్న అర్థాన్ని మనం తెలుసుకుందాం. అమ్మవారు ఏది చెప్పినా కూడా దాంట్లో ఎంతో మన జీవితానికి పునాది లాంటి వార్తనే అందిస్తారు అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే కదండి. మరి మరి మీకు చాలా నచ్చుతున్నాయి అని చాలామంది చెప్తున్నారు. నిజంగా మీకు అంతగా నచ్చినప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారండి. దయచేసి మీ సపోర్ట్ నాకు అందించండి. నా నేను మీ నుంచి కోరుకునేది అది ఒక్కటే మాత్రమే. మీ సల్ మీకు మీ పరిష్కారకి పరి మీ సమస్యలకు పరిష్కారానికి మీ హ్యాపీనెస్ని అమ్మవారు ఇచ్చిన దాన్ని నాతో షేర్ చేసుకోండి. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, ఆ బిడ్డ ఎంతో కోరిక తీరలేదని బాధపడుతూ ఉన్నావు, కళ్ళ నీళ్లు కూడా పెట్టుకుంటూ ఉన్నావు, ఎంతో కోపంగా కూడా ఉన్నావు. భగవంతుడు కూడా నన్ను వదిలేశాడు, నా దుర్గమ్మ నా చెయ్యి వదిలేసింది, నా దైవాన్ని కూడా నువ్వు నిందిస్తూ దూషిస్తూ ఉన్నావు కదా, ఆ కోరిక తీరలేదని ఎంతో బాధపడుతూ కూడా ఉన్నావు. సాక్షాత్తు నీ బాధ చూడలేకనేనమ్మా కనకదుర్గమ్మని నీకు శుభవార్తను అందించుదామని శుక్రవారం రోజున వచ్చాను బిడ్డ, నీకు అందివ్వబోతున్నానమ్మా. అయితే నీకు కోరిక ఎందుకు తీరలేదు, మిగిలిపోయింది ఎందుకు అని బాధపడుతున్నావంటే నువ్వు సరిదిద్దుకోవాల్సిన తప్పులు ఏమైనా ఉన్నాయా? నువ్వు మార్చుకోవాల్సినవి నీకు నీలో లక్షణాలు కానీ గుణాలు కానీ ఏమన్నా ఉన్నాయా? ముందుగా అవేంటో నీకు చెప్పి ఆ తర్వాత నీకు దుర్గమ్మ తల్లిని అందిస్తున్న గుడ్ న్యూస్లు కూడా నీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా వినమ్మ తల్లి. అయితే ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే, చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే నువ్వు విన్నావు అంటే ఈ సందేశంలోని అర్థం నీకు చక్కగా అర్థమవుతుంది అమ్మా అని అమ్మవారు అయితే మనకు చక్కగా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. కనుక జాగ్రత్తగా మనకు గనక ఆ పెద్ద గుడ్ న్యూస్లు ఏంటి, మన చెవిన పడబోతున్నాయి ఏంటి, మన కంట పడబోతున్నాయి కనుక జాగ్రత్తగా మనం అందుకోవాలి. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదండి. ముందుగా మనం తెలుసుకోవాల్సిన తప్పులు ఏంటి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఏంటి అనేది తెలుసుకుందామండి. వాటిని సరిదిద్దుకున్నాము అంటే కనుక మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక మనం ఎలా ఉంటాము అంటే, మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనం నలుగురితో ఎలా నడుచుకుంటున్నాము అని అంటే కనుక కొన్ని కొన్ని తెలియని విషయాలు కూడా ఉంటాయి బిడ్డ. అవి నీకు ఈరోజు నేను విప్పి చెప్పబోతున్నాను. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో, పొరపాట్లు ఏంటి, ఎక్కడ నువ్వు సరిదిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఒక్కొక్కసారి ఎలా ఉంటావు, నీ మనసులో ఉన్న విషయాలు అసలు బయట పెట్టవు ఎవరితో కూడా. విషయాలనైనా సరే, ఇతర విషయాలు ఎవరైనా నీకేదైనా చెప్పారనుకో, దాన్ని చాలా జాగ్రత్తగా నిగూఢంగా ఉంచుకుంటావు నీ మనసులోనే, ఎవ్వరికి చెప్పవు. ఏదైనా గుట్టు నీ దగ్గర నుంచి రాబట్టాలి అంటే అస్సలు ఎవరి వల్ల కాదు. ఎవరైనా నీతో అబద్ధాలు చెప్పాలి అంటే మాత్రం చాలా భయపడతారమ్మా. నీకు ఊరికే తెలుసుకోగలుగుతావు, వాళ్ళని గ్రహించేస్తావు. అంతటి నీకు గ్రహ అంటే దాన్ని ఏమంటారు, గ్రహశీలత అంటే నువ్వు వాళ్ళని పరీక్షించేస్తావు, అర్థమైపోతాయి, వాళ్ళ తెలివితేటలు పసిగట్టేస్తావు. నువ్వు ఒక్కసారి నీలో మార్చుకునే మనస్తత్వం అయితే కాదు కానీ ఈ దృఢ సంకల్పం అనేది జీవితంలో మంచి స్థితి రావడానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటావు. నీకు మంచితనం ఎంతో, పట్టుదల కూడా అంతే అధికంగా ఉంటుంది. ఎక్కువగా నువ్వు అనేక మంది దీనివల్లనేనమ్మా శత్రువులు నీకు తయారవుతున్నారు. ఎందుకో తెలుసా, నీకు ఎక్కువగా కోపంగా ఉంటావు. అలు అటువంటి కోపం ఉన్నవారు అంటే మరి ఎదుటివారికి నీ వల్ల వాళ్లకు బాధ కలిగి నీ మీద శత్రుత్వం పెంచేసుకుంటూ ఉన్నారు. నీ కోపం ఒక్కొక్కసారి ఎవ్వరు ఊహించని విధంగా తారస్థాయికి వెళ్ళిపోతూ ఉంది. నీతో ఉన్నవాళ్ళు అసలు ఎందుకు బాబోయ్ ఇంత దూరంగా ఉంటేనే మంచిది అని అనుకునేటట్టు కూడా ఉంటూ ఉంటుంది ఒక్కొక్కసారి. అంటే కోపానికి ఖచ్చితంగా నువ్వు ఎవరో ఒకరు నీ చేతిలో కానీ, అంటే నీ చేతిలో ఏది ఉంటే అది గిరాటేసేస్తావు. దానివల్ల పరిణామాలు చాలా క్లిష్టంగా తయారవుతూ ఉంటాయి. నీ మాటలకు వాళ్ళు ఊరికినే బాధపడిపోయే విధంగా నువ్వు మాట్లాడుతూ ఉంటావు, సూటిగా మాట్లాడతావనే చెప్పుకోవాలి. ఆ మాటలు విని మనసును ఎందుకు మనం బాధ పెట్టుకోవాలి, వీళ్ళకి దూరంగా ఉంటేనే మంచిది కదా అనే ఆలోచన నీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా సరే అలా కలుగుతూ ఉంటుంది. అందుకే కొంచెం దూరం దూరంగా తప్పించు తిరుగుతూ ఉంటారు. నీ కోపం తెప్పించకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అమ్మా, కోపం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? దానివల్ల మనకి ఏమి కలిసి రాదు తల్లి. కాకపోతే నీకు కాసేపు ఉంటుంది కానీ అది ఎట్లాగంటే అరిటాకు అంటే అంటారు కదా తాటాకు చప్పుళ్ళుకని, కొంచెం తాటాకు ఎంతసేపు మంట మండుతుందో అంతసేపే ఉంటుంది. కానీ తర్వాత ఊరికనే బోళాశంకరుల్లాగా ఊరికే చల్లబడిపోతావు. బోళాశంకరుడు అంతే కదమ్మా. ఆ కోపం వచ్చినప్పుడు చాలా కోపంగా ఉన్న తర్వాత మనం గనక ప్రేమగా స్వామిని కొలుచుకుంటే ఆయనకంటే ఎవరు మహాశివుడు బోళాశంకరుడు అంటే ఊరికి కరిగిపోతారు. అలాగే నువ్వు కూడా అలానే అని చెప్పుకోవాలమ్మా. ఎవరైనా తప్పు చేశారా, ఇంకా నువ్వు నిన్ను తప్పైపోయింది నన్ను కరుణించు అని శరణు కోరాము అంటే వెంటనే అనుగ్రహించేసి కోరికలు తీర్చేస్తూ ఉంటారు బోళాశంకరుడు శివయ్య. అలాగే నీకు తెలిసి తెలియక ఇలా చేసేసాను అని ఎవరైనా నీ దగ్గర అన్నారే అనుకో, వెంటనే వారిని ఊరికే క్షమించేస్తావు. అలా అని అన్నీ కూడా జరిగినవన్నీ మర్చిపోతావు. దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే వారు నిన్ను అడిగారో ఇక అప్పుడు వెంటనే కూడా జాలి వచ్చేస్తుంది నీకు. వెంటనే కరిగిపోతే వారిపై ఇక నీ ఎక్కడ లేని ప్రేమను అనేది కురిపించేస్తూ ఉంటావు. అంత మాత్రమే కాదమ్మా, ఒక్కొక్కసారి నాది అని అనుకున్నావా అది ఖచ్చితంగా నాదే అన్న పంతం నీది. ఎప్పటికీ కూడా దాన్ని వదులుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండనే ఉండవు. ఆర్థికంగా కూడా నువ్వు ఎంతో నష్టపోవడం అనేది జరిగింది కదా తల్లి ఇదివరకు కాలంలో అయితే. ఎందుకు అంటే ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది ఒకవేళ వచ్చినా అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసాలు, ఇలా ఆర్థిక పరంగా ఎన్నో చవి చూసావు. కొన్నంత వరకు అంతవరకు అప్పులు చేసావనే చెప్పుకోవాలి. అవన్నీ తీరకుండా ఒక్కొక్కసారి నువ్వు దా అసహనానికి గురైపోయి ఊగిపోతూ ఉన్నావు. ఎక్కువ శాతంగా ఆర్థికంగా నష్టం వల్లనే నీకు అలాంటి పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి. కానీ లేకపోతే నువ్వు ఇంత కోపం వస్తూ నువ్వు ఎప్పుడు ఉండలేదు. నీకు కానీ నీకైతే మరి అటువంటి శుభవార్తలు నేను నీకు అందించాలనే ఈరోజు ఖచ్చితంగా నీ నా బిడ్డ బాధ చూడలేకే పరుగు పరుగున ఈ శుక్రవారం రోజున నీ ఇంట్లో అయితే వచ్చేసానమ్మా. ఒకటి చెప్పనా తల్లి, నీ ఇంట్లో ఈరోజు ఒక శుభవార్త సంబంధించిన క్షణాలు రాబోతూ ఉన్నాయి. ఏదైనా సరే మీ ఇంట్లో ఎప్పటి నుంచి ఒక శుభకార్యం జరగాలి అని జరిపించాలి అని అనుకుంటున్నారో అది లేట్ అవుతుంది కదూ, దానికి బీజం పడబోతుంది. మనం ఎప్పుడు చేద్దాము ఏంటి అనేది ఈరోజు మీరు చర్చించుకుంటారు మీ ఇంట్లో. అది ఎటువంటి శుభవా శుభకార్యమైనా కానీ సరే ఖచ్చితంగా దానికంటూ ఈ రోజైతే మాత్రం మీ ఇంట్లో జరిగి తీరుతుంది. దానికోసం ఒక ప్రణాళిక అనేది మాత్రం సిద్ధం చేసుకుంటారనమాట. దానికి ఈరోజు నాంది పడబోతుంది. ఇక మిగతా శుభవార్త ఏంటి అంటే కనుక నువ్వు కొన్ని వాటి దానికంటే పరిహారాలు చేసుకుంటావు. ఖచ్చితంగా నీకు పాటించవలసి ఉంటుంది కనుకనే చెప్తూ ఉన్నాను. ఈరోజు నేను నువ్వు అంటే దుర్గమ్మగా నేను చెప్తున్నది ఏంటి అంటే నువ్వు జాగ్రత్తగా వినాలమ్మా. ఈ చక్కగా ఈరోజు మొదలు పెట్టుకుని నువ్వు కా వదులుకోకుండా కనుక జాగ్రత్తగా చేసుకుంటున్నావు అంటే కనుక నీ ఇంట్లో కనక వర్షమే కురుస్తుందనే చెప్పాలి. చూడు బిడ్డ, నీకు అది ఎందుకు చెప్పాను అంటే గనక ఈ సందేశాన్ని, ఈ వీడియోని అందరూ గనక ముందు చూసినట్లయితే గనక శుభవార్తలు వస్తున్నాయి అని చెప్పి వారికి అర్థమవుతుంది. వీరికి మంచి గుడ్ న్యూస్ అందుతాయి, శుభవార్తలు రాబోతున్నాయని మీకు అందరికీ అర్థమవుతుంది. అలా అర్థమైంది అంటే ఆ సమయంలో మీ వాటిని జరగనివ్వకుండా కొంతమంది అడ్డుకుంటారు కనుక మీరు జాగ్రత్తగా ఎంతే నరదిష్టికి నరలాళ్ళు పగులుతాయి అన్న సామెత ఉండనే ఉంది కదమ్మా. కనుదృష్టి కూడా ఒక్కొక్కళ్ళది అలాగా అనిపిస్తుంది. ఈర్ష్య అసూయలతో ఒక్కొక్కసారి అలా వచ్చిన ప్రభావం మన మీద వస్తూ ఉంటుంది. కనుకనే వెనక్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి బిడ్డ. అంత మాత్రమే కాదు, కొంతమంది నీతో మంచిగానే ఉంటారమ్మా, కానీ వాళ్ళు చాటుగా ఏమంటే మంచిగా మన దగ్గర అన్నీ చెప్పించుకుని తరువాత వాళ్ళు ఈర్ష్య ద్వేషాలకు లోనవుతూ ఉంటారు. నువ్వంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, కల్మషం ఉన్నవాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇంతటి శుభవార్తలు జరుగుతూ ఉన్నాయి వీళ్ళ జీవితంలో, మాకే ఏమీ జరగటం లేదు, ఎక్కడొచ్చింది కనుక వీలైనంత వరకు కూడా నువ్వు వాళ్ళకు దూరంగా ఉండాలి. ఎవరూ లేనప్పుడు నువ్వు ఒంటరిగా గదిలో గనక వింటూ వింటూ ఉన్నావంటే గనక నీ యొక్క కోపం ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా నువ్వు చేసుకుని చక్కగా నీ యొక్క మంచిగా అలాగే నలుగురిలో మనుషులతో కలవడం మొదలుపెట్టావు అనుకో, ప్రతి ఒక్కరి అండా తోడు కూడా నీకు మంచిగా ఉంటుంది. నీకు సహాయం కూడా ఉపయోగపడుతుంది వాళ్ళ ద్వారా. కనుక నువ్వు ఎవరితో కూడా కలవడానికి అంతగా ఇష్టపడటం లేదు కనుకనే చెప్పాను. ఒక్కదానివి అలా ఉండడానికైతే ప్రయత్నిస్తున్నావు, కష్టమో నష్టమో నీ లోపలే నువ్వు భరిస్తూ కుమిలిపోతున్నావు. కానీ అది అన్నిసార్లు అంత మంచి ఇది కాదు బిడ్డ. ఒక్కొక్కసారి భరించలేని బాధని ఉన్నప్పుడు నీ అయిన వాళ్ళతో నీ మనసును చాలా దగ్గర వాళ్ళతో నీ సమస్యను పంచుకున్నావు అంటే భారం దిగిపోతుందమ్మా. నువ్వు ఏదైనా కష్టం నుంచి బయటపడటానికి ఏదైనా సరే మార్గం చెప్తారు వాళ్ళు. అది కూడా మంచి వారితో మాత్రమే, నీ మేలు కోరుతారు చూడు, వాళ్ళతో మాత్రమే మనసు విప్పి మాట్లాడు. వారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్పకుండా ఎదుటి ఎదుటి వ్యక్తులతో మాట్లాడుతూ ఉంటావు. కనుక నువ్వు బయటకు వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడడం చేస్తూ అందరితో కూడా చక్కగా మసులుకుంటే కనుక ఖచ్చితంగా దాని నుంచి నీకు మంచి జరుగుతుంది. నీకు చాలా మంచి చేకూరుతుంది. కనుకనే ఖచ్చితంగా అందరితోనూ నువ్వు ప్ర కలిసి కలవడానికైతే ప్రయత్నం చేయి తల్లి. ఒంటరిగా ఎప్పుడు కుమిలిపోతూ కూర్చోవద్దమ్మా. నీకు నీకు చక్కగా మంచి మంచి శుభవార్తలు నేను అందిస్తాను అని చెప్తూ ఉన్నాను కదా. నువ్వు అంటున్నావు అమ్మ దుర్గమ్మ ఎప్పటి నుంచో నేను చిన్నదో పెద్దదో ఒక చిన్న ఇల్లు అయితే కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నావు. ఎన్నాళ్ళుగానో నీకు సొంత ఇంటి కల అనేది అలాగే ఉండిపోతుంది, నీతో పాటే వెంటాడుతుంది కదూ. దుర్గమ్మ నేను కొత్త ఇంట్లో కల అనేది నాకు తీరుతుందా, ఈ అద్దెళ్లలో ఉండలేకపోతున్నానమ్మ. వాళ్ళని చిన్న చిన్న మాటలైనా సరే నా మనసును ఎంతగానో గుచ్చుకుంటున్నాయి. చిన్నదో పెద్దదో నా మన సొంత ఇంటిలో ఉంటే ఎవరు మన కదపరు కదా, ఆ అవకాశం అనేది ఉందా తల్లి అని ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ. చిన్న ఇల్లేంటమ్మా, నీకు మంచి ఇల్లే, నీకు సొంత ఇల్లు నువ్వు కొనుక్కుంటావు తల్లి. ఖచ్చితంగా నేనైతే ఒకటి చెప్తాను, లేదంటే నీకు లే ఈరోజే నీకు నువ్వేదైతే కోరుకుంటున్నావో బిడ్డలు, అమ్మ బిడ్డలు, దానికి ప్రయత్నాలు అయితే మీరు మొదలు పెట్టుకోవడానికి చాలా మంచి సమయం అన్నమాట. మీరు ప్రయత్నాలు అయితే మొదలు పెట్టుకోండి. అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్నాను అన్నావు, అది కూడా నీకు ఈ రోజు నుంచి మంచిగా నీ మనస్తత్వంలో మార్పులు కలిగి ఆ దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఎప్పటి నుంచో ఉందో నీకు అది ఆ బాధలన్నీ కూడా తగ్గిపోతాయమ్మా. ఇప్పుడు దూరమైపోబోతున్నాయి. దానికి సరైనటువంటి మందు అనేది ఎవరి ద్వారా తెలుస్తుందో, ఏ డాక్టర్ ద్వారా తెలుస్తుందో, ఎట్లన్నా కానీ నీకు వచ్చి చేరుతుంది. ఖచ్చితంగా నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతురాలు అవుతావు. ఖచ్చితంగా మరి నీకు జరగబోయే శుభవార్తల్లో అంటే నువ్వు ఏదైనా సమస్యలకు అన్నదమ్ములు కానీ ఏదైనా భూమికి సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా, లేదంటే ఎవరితోనైనా సరే కనెక్ట్ అయిన భూమి సంబంధాలు ఉన్నాయి కూడా, అవి ఏవైతే కూడా వాటికి వాళ్ళ పరిష్కార మార్గం అనేది తొందరలో దొరకబోతోంది. వాటికి నీకు ఖచ్చితంగా మంచే దాని నుంచి జరుగుతుంది. భవిష్యత్తు పరంగా, ఆర్థిక పరంగా అయినా సరే అభివృద్ధి నువ్వు చెందుతున్నావు. అప్పులన్నీ కూడా ఈ సమయంలోనే నీకు తీరిపోతాయి. అలాగే నీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా నీకు రాబోతుంది తల్లి. నీకు ఆర్థిక విషయంలో అయినా సరే గొప్ప గొప్ప రోజులు నీకు రాబోతున్నాయి. నీ దుర్గమ్మ నీకు అందించబోతున్నాను తల్లి. నీ ఆదాయాన్ని పెంచుకోవడానికి నీకు అనేక అవకాశాలు కల్పిస్తాను నేను. అంటే ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నువ్వు ఊహించని విధంగా డబ్బు సంపాదన రాబడి అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఎందుకో తెలుసా? ఇక్కడ నిన్ను ఆశీర్వదిస్తున్నది ఎవరు తల్లి? నీ సాక్షాత్తు దుర్గమ్మను కదా. నీ బిడ్ నీ తల్లి నిన్ను, నీ అమ్మ దయ ఉంది అంటే అన్నీ ఉన్నట్లే అని మీరు ఎన్నోసార్లు అంటూ ఉంటారు కదా. మరి నా దయ నీ మీద ఉన్నప్పుడు నీకు సొంత ఇంట్లోకి అడుగు పెడతావు. ఏదైనా సరే నీకు ఏ శుభకార్యం చేయాలనుకున్నావో అవన్నీ జరుగుతాయి. సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. దీనికంటే ఏమైనా మహాభాగ్యం ఏముంటుంది ఆరోగ్యం కంటే చెప్పు? దీర్ఘకాల రోగాలతో ఎంతో నలిగిపోయావు. సంపూర్ణ ఆరోగ్యంతో ఇక్కడి నుంచి నువ్వు ఉండబోతావు. అలాగే నీకు ఏదైనా సరే ఎవరితోనైనా కోర్టు సమస్యలు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి కదూ. ఇవి ఇవి ముఖ్యంగా మరీ ముఖ్యంగా అంటే అమ్మ, డబ్బు లేనిదే అసలు మనకు జీవితం గడవటం లేదు. ఐదు వందల రూపాయల కాగితం తీసుకెళ్తే ఐదు నిమిషాలు ఉండట్లేదు. అంటే ప్రతి ఒక్కటి జీవితంతో జీవితం అంతా డబ్బుతోనే మొదలుతుంది మొదలవుతుంది. క్షణం కూడా డబ్బుతోనే మొదలవుతుంది. వెతుక్కుంటూ ఆ డబ్బు అనేది రాబోతుంది. ఇంతవరకు నువ్వు అప్పులతో ఎంత బాధపడ్డావో, అప్పులు కట్టలేక ఎంతెంత అల్లాడిపోయావో అవన్నీ కూడా తీరిపోబోతున్నాయి బిడ్డ, అంతమైపోతున్నాయి. అప్పుల బాధ నుంచి బయటపడి నువ్వు హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకుని పడుకోబోతున్నాము అంటే అద్భుతమైనటువంటి సమయం నీకు వచ్చిందమ్మా. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా అయితే తొలగిపోయి ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా నిన్ను నువ్వు చక్కగా నమ్ముకుని చేయాల్సి చేసుకుంటావు. లేదంటే నమ్మకమైన వ్యక్తి కూడా నీ కుటుంబంలో వాళ్ళు ఎవరైనా సరే, భర్త లేకపోతే భార్యనా, లేదంటే అక్క చెల్లిలా, లేదా తల్లిదండ్రులు ఎవరన్నా నీకు సలహాలు మాత్రం చక్కగా ఇస్తారు.
వాళ్ళ సలహా నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది బిడ్డ. ఇక నీ జీవితానికి సంబంధించినంత వరకు నీకు ఉద్యోగం చేసే చోట కానీ, అది వ్యాపారం చేస్తున్నావా, లేదా నీ వృత్తి ఏదైనా సరేనమ్మా, గొప్ప గొప్ప అవకాశాలు నీకు కల్పిస్తాను. ఇక ముందు నిన్ను చూసిన వాళ్ళు, నేను ఇంతకాలం చూసింది వీళ్ళనైనా వీళ్ళైనా అసలు అన్నంతలా నువ్వు నువ్వు మారిపోతావు. నిన్న మొన్నటిదాకా రూపాయికి అసలు కటకటకలాడిన వాళ్ళు ఈ వ్యక్తి ఈ స్థితిలో ఎలా ఉన్నారు, ఇంత ఉన్నత స్థాయికి ఎలా వెళ్ళారని నోటి మీద వేలేసుకునేటట్లుగా నీ జీవితాన్ని తీర్చిదిద్దబోతున్నాను. అద్భుతమైన రోజులు నీకు రాబోతున్నాయి. అయితే ప్రతి ఒక్క పనిలో విజయం అనేది నువ్వు సాధించాల్సి సాధించేటట్టుగా నేనే చూస్తాను తల్లి. నీ బతుకంతా బంగారం కాబోతుంది. సాక్షాత్తు నీ దుర్గమ్మ నీకు అందివ్వబోతున్న ఈ శుభవార్తలను నిర్లక్ష్యం చేయకుండా చక్కగా అందుకున్నావు అంటే నీకు చక్కగా అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు ఒక్కసారి వీలైతే అమ్మవారి గుడికి వెళ్ళిరా అమ్మ. ఈరోజు నీకోసం నేను నీ దుర్గమ్మను ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. ఖచ్చితంగా నువ్వు చక్కగా ఒక నీకు వీలుంటే ఏం కావాలన్నా నాకు చిన్నది ఏదైనా సరే ఒక పండో ఏది సమర్పించుకున్నా చాలమ్మా, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఈ తల్లి ఆశ అంటూ అమ్మవారు ఒక అత్యద్భుతమైన సందేశంతో మనకు ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం అనేది మనకు ఎంతగానో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. ఈ శుక్రవారం రోజున మనందరము కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి అమ్మను మన కోసం ఎదురు చూడటం కాదండి, మనం అమ్మని చూడాలన్న తపనతో తహతహతో మనం మన అమ్మ దగ్గరికి వెళ్దాం. చక్కగా అమ్మవారి ఆశీస్సులు మనందరము తీసుకుందాం. సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మనందరము ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.